హాయ్ అండి, నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇప్పుడు మనం చేసేదండి అనపగింజల పప్పు. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకుంటారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఎలా చేసుకోవాలి అని తెలుసుకోవాలి అంటే మనము ఫుల్ వీడియో చూడాల్సిందే అండి. అలాగే ఇప్పుడు మనము ఈ కూర మాత్రం చపాతీలోకి, రైస్లోకి, రోటీల్లోకి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ముందుగా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి వేసేసుకొని లైట్గా దోరగా వేగనివ్వాలండి. గ్యాస్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే మనం గింజలు ఒలిచి పెట్టుకుంటాం కదా, అవి కూడా ఇప్పుడు వేసేసుకొని ఇవి కూడా 1 మినిట్ అనేది వేయించుకోవాలండి. ఎందుకంటే పప్పు అనేది చాలా బాగా ఉడికి మంచి స్మెల్ వచ్చి సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇక్కడ మనము 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా దోరగా వేగనివ్వాలి. అలాగే ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. అలాగే ఇది కూడా లైట్గా వేగనివ్వాలి. ఇప్పుడు ఇక్కడ 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మనము పల్చగా కావాలి అనుకుంటే ఇంకొక గ్లాసు వేసుకోవచ్చు. నాకు కొంచెం థిక్గా కావాలి కాబట్టి నేను ఇక్కడ 2 గ్లాసులు మాత్రమే వేసుకున్నాను. ఇక్కడ కొంచెం పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ధనియా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే మనకు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను కారం వేయట్లేదు, పచ్చిమిర్చి కారం సరిపోతాయి కాబట్టి నేను వేయట్లేదు. మీకు కారం తక్కువగా ఉన్నట్టు అనిపిస్తే మీరు కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మూత మూసేసేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే పప్పు మాత్రం చాలా బాగా ఉడికి ఉంటుందండి. గింజలు అనేవి ఇక్కడ చూసారు కదా, పైన వాటర్గా ఈ వాటర్ అనేది సపరేట్ చేసుకొని పప్పు గుత్తి సహాయంతో చక్కగా మెదుపుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం మెత్త మెత్తగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం టమాటా పచ్చిమిర్చి మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్న వాటర్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. మీకు ఈ టైంలో ఉప్పు కన్నా తక్కువ ఉన్నట్టు అనిపిస్తే ఈ టైంలో వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. అయితే ఇంకొక పెనం తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మీకు కావాల్సి వస్తే పచ్చి శనగపప్పు, ఇలాగే మినపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను వేయట్లేదండి. అలాగే ఇప్పుడు మనం కట్ చేసుకున్న తెల్లపాయలు కూడా కచ్చా పచ్చా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆనియన్స్ కూడా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కన్నా వేసుకున్నట్లయితే మనం తింటున్నప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పప్పు మెదుపుకున్నది కూడా ఇందులో వేసేసుకోవాలి. లాస్ట్లో గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి ఈ పప్పు మాత్రం. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు కన్నా అనపకాయలు దొరికితే మాత్రం మిస్ అవ్వకుండా తినండి. చాలా హెల్త్కి మంచిది కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.